నీ మనస్సును అదుపు చేసే శక్తి ఒక్క శ్వాసకి మాత్రమే ఉంది. నువ్వు మనస ఆగిపో అంటే అది ఆగదు. అందుకని నువ్వు ఎంత ఇబ్బంది ఉన్నా, బయట నీకు వంద మందితో యుద్ధం చేసి వచ్చినా ఆ యుద్ధం నీకు ధ్యానంలో రాకూడదంటే నువ్వు టక్మన్ శ్వాస మీద ధ్యాస పెట్టు. ఆ శత్రువులను జయించాను, ఈ మనసు అనే శత్రువుని నేను జయించలేనా? నా దగ్గర పెద్ద ఆయుధం ఉంది శ్వాస మీద ధ్యాస. ఇంకెవ్వరికీ లొంగదండి మనసు. దానికి ఇంకొక అడుగు ముందుకు వేసి చెప్పాడు పతంజలి, నువ్వు చిత్తాన్ని వృత్తుల్లో పెట్టకు. అంటే ఏంటి వృత్తులు? ఆలోచనలు. నువ్వు అన్నీ చూస్తున్నావు, చూసినవి పదే పదే పది మందితో చర్చిస్తున్నావు, అప్పుడు నీకు చిత్తంలో వృత్తులుగా మిగిలిపోతాయి. అందుకే నువ్వెప్పుడూ కూడా ఏది చూసినా అక్కడ మర్చిపో, నీకేం అవసరం లేదు. అవసరం ఉన్నాయి నువ్వు ఇంట్రెస్ట్గా ఒకసారి చూసిన విషయాలు పది మందితోటి చర్చిస్తే నీ చిత్తంలో అవి వృత్తులుగా ఉండి నీ సాధనలో ఇబ్బంది పెడతాయి. అప్పుడు మళ్ళా శ్వాస మీద ధ్యాస పెట్టి కష్టపడి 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 దాన్ని మనం తరిమి కొడుతున్నాం. వృత్తులు ఏర్పరచుకోవడం ఎందుకు, దాన్ని పోగొట్టుకోవడానికి ఇబ్బంది పడడం ఎందుకు? అందుకే పతంజలి చెప్తాడు, వృత్తులే ఏర్పరచకు. ఏది ఆలోచన, ఎవరి గురించి నువ్వు ఆలోచిస్తున్నా నీ ధ్యానం పోతుంది, నువ్వు వెళ్ళాల్సిన లక్ష్యం ఆగిపోతుంది. అందుకే కష్టపడి పతంజలి చెప్పినా, కృష్ణ భగవానుడు చెప్పినా, బుద్ధుడు చెప్పినా, Patriji చెప్పినా శ్వాస మీద ధ్యాసే కరెక్ట్ ధ్యానము.